బీదర్ ఏటీఎం దొంగల కోసం హైదరాబాద్ సిటీ మొత్తం అలర్ట్ ప్రకటించమన్నారు ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి. నిందితులను పట్టుకునేందుకు ప్రత్యేక చెక్ పోస్టులను ఏర్పాటు చేశామన్నారు. నిందితులు డబ్బులున్న బ్యాగులతో పారిపోయారని, వారి దగ్గర తుపాకులు కూడా ఉన్నాయని అన్నారు. బస్సులో ఉన్న బీదర్ పోలీసులకు వారే నిందితులని తెలియదన్నారు. కాల్పులు జరిపాక వారిని పట్టుకునేందుకు ప్రయత్నించారని చెప్పారు. కానీ నిందితులు పరారయ్యారని అన్నారు. మరోవైపు సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో పోలీసుల తనిఖీలు ముమ్మరం చేశారు. రైల్వే స్టేషన్ చుట్టుపక్కల ప్రాంతాల్లో సోదాలు చేస్తున్నారు. లాడ్జీలతో పాటు పరిసర ప్రాంతాలను క్షుణ్ణంగా తనిఖీలు చేస్తూ వివరాలు సేకరిస్తున్నారు పోలీసులు. బీదర్ ఏటీఎం దొంగలు హైదరాబాద్ లో హంగామా సృష్టించారు. హైదరాబాద్ నుంచి రాయపూర్ వెళ్లేందుకు ప్రయత్నించారు. అఫ్జల్గంజ్ లోని రోషన్ ట్రావెల్స్ నుంచి మధ్యాహ్నం ఇద్దరు వ్యక్తులు వచ్చి రాయపూర్ వెళ్లేందుకు రోషన్ ట్రావెల్స్ లో మూడు టికెట్లను బుక్ చేసినట్లు ట్రావెల్స్ సిబ్బంది చెప్తున్నారు. సాయంత్రం ఏడు గంటలకు ట్రావెల్స్ దగ్గరకు ముగ్గురొచ్చారని, వాళ్ళని మినీ బస్ దగ్గరికి తీసుకువెళ్లబోతూ ఉండగా వారి లగేజ్ పై మేనేజర్ జహంగీర్ కు అనుమానం వచ్చింది. వారి బ్యాగులు తనిఖీ చేయగా మూడు బ్యాగుల నిండా డబ్బుందని చెప్తున్నారు. డబ్బు ఎక్కడదని ప్రశ్నించగా ట్రావెల్స్ మేనేజర్ జహంగీర్ పై కాల్పులు జరిపి పరారయ్యారు దుండగులు. అప్పటికే మినీ బస్సులో ఇద్దరు పోలీసులున్నారు. దొంగలు కాల్పులు జరిపి పారిపోవడంతో వారి కోసం గాలిస్తున్నారు. దొంగల కాల్పులో రోషన్ ట్రావెల్స్ మేనేజర్ జహంగీర్ కు గాయాలయ్యాయి.
Bidar A T M దొంగలను హైదరాబాద్ లో గుర్తించారు పోలీసులు. హైదరాబాద్ నుంచి రాయపూర్ వెళ్లేందుకు ప్రయత్నించారు. అఫ్జల్గంజ్ లోని రోషన్ ట్రావెల్స్ నుంచి రెండు టికెట్లు కొనుగోలు చేశారు. బీదర్ నుంచి దొంగల్ని ఫాలో చేస్తూ హైదరాబాద్ చేరుకున్న అక్కడి పోలీసులు దొంగలు బస్సులో కూర్చున్న తర్వాత పట్టుకుందామని ప్లాన్ చేశారు. అయితే పోలీసులను చూసి మూడు రౌండ్లు కాల్పులు జరిపి అక్కడి నుంచి పరారయ్యారు దొంగలు. కాల్పుల్లో పోలీసు అధికారికి గాయాలయ్యాయి. మధ్యాహ్నం ఇద్దరు వ్యక్తులొచ్చి రాయపూర్ వెళ్లేందుకు రోషన్ ట్రావెల్స్ లో మూడు టికెట్లను బుక్ చేసినట్లు టికెట్ మేనేజర్ చెప్తున్నారు. సాయంత్రం ఏడు గంటలకు ట్రావెల్స్ దగ్గరకు వచ్చారని, వాళ్ళని మినీ బస్ దగ్గరికి తీసుకువెళ్లబోతూ ఉండగా వారి లగేజ్ పై అనుమానం వచ్చిందని అన్నారు. వారి బ్యాగులు కూడా తనిఖీ చేస్తూ ఉండగా తమ సిబ్బందికి డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నించారని చెప్పారు. అప్పటికే మినీ బస్సులో ఉన్న బీదర్ పోలీసులు ఉండడం చూసి బ్యాగ్లో నుంచి తుపాకీ తీసి కాల్పులు జరిపారని చెప్పారు. బీదర్ దొంగలను పట్టుకునేందుకు నాలుగు బృందాలతో గాలిస్తున్నామన్న ఈస్ట్ జోన్ డీసీపీ బాలాస్వామితో మా ప్రతినిధి Ramesh Vaitla face to face.
Hyderabad లో కాల్పుల కలకలం సృష్టించింది. అత్యంత రద్దీగా ఉన్న అఫ్జల్గంజ్ ప్రాంతంలో కాల్పులు జరిగింది. సార్, అసలు ఏం జరిగింది అనుకోవచ్చు?
ఈవినింగ్ సిక్స్ థర్టీకి రోషన్ ట్రావెల్స్కి ఒక ఇద్దరు పర్సన్స్ వచ్చారు. వాళ్ళు హైదరాబాద్ నుంచి రాయపూర్కి ఒక ట్రావెల్ టికెట్ బుక్ చేసుకున్నారు. సో ట్రావెల్ బస్కి వెళ్ళడానికి బోర్డింగ్ అవుతున్న సమయంలో ఇక్కడున్న మేనేజర్ వాళ్ళ బ్యాగ్ని పరిశీలించినప్పుడు సమ్ అమౌంట్ కొంత కనబడింది. వాళ్ళు అతనికి కనబడినప్పుడు అతను అడగడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు సడన్గా ఒక రౌండ్ కాల్పులు జరిపి బ్యాగ్ తీసుకొని పారిపోయారు. యాక్సిడెంటల్లీ అందులో బీదర్ నుంచి వచ్చినటువంటి ఒక ఇద్దరు కానిస్టేబుల్స్ వాళ్ళు రాయపూర్కి ఒక ఎన్బిడబ్ల్యూ ఎగ్జిక్యూట్ చేయడానికి వెళ్తున్నారు. They are try to catch them, but it was not fruitful. We are on the job.
అంటే పోలీసుల నుంచి కాల్పులు జరిపారా? అసలు ఏం జరిగింది అనుకోవచ్చు?
ఆ పోలీసులను చూసి కాదు, అక్కడ మేనేజర్ ఎవరైతే ఉన్నారో అతను క్యాష్ ఏంటి అని అడిగినప్పుడు వాళ్ళకు డౌట్ వచ్చేసి వాళ్ళు ఇమీడియట్గా కాల్పులు జరిపి బ్యాగ్ తీసుకొని పారిపోయారు.
సార్, జహాంగీర్ పరిస్థితి ఎలా ఉంది?
జహాంగీర్ ప్రస్తుతం undergoing treatment. It was a small injury only, లెగ్కి ఒక స్మాల్ ఇంజరీ అయింది. It is out of danger only.
City మొత్తం అలర్ట్ ప్రకటించారా? ఎట్లా ఉంది? చెకింగ్ చేస్తున్నారు?
ఆ సిటీ మొత్తము అలర్ట్ ప్రకటించాము. అన్ని ప్లేస్లలో రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్ అంతటా కూడా చెక్ వెహికల్ చెకింగ్ నడుస్తూ ఉంది. వాళ్ళ గుర్తుపట్టడానికి సీసీటీవీ ఫుటేజ్ కూడా షేర్ చేయడం జరిగింది. So we will identify and we will catch them.
మొత్తంగా హైదరాబాద్ నగరంలో జరిగిన కాల్పుల కలకలం సృష్టించి మొత్తంగా పోలీసులు విచారణ చేస్తున్నారు. దీనికి సంబంధించి ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. హైదరాబాద్ మొత్తం కూడా హై అలర్ట్ ప్రకటించారు. హైదరాబాద్ నగరం మొత్తం కూడా హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ మొత్తం కూడా మూడు ప్రాంతాలకు సంబంధించి హై అలర్ట్ ప్రకటించి ఆ మేరకు తనిఖీలు చేస్తున్నారు. మొత్తంగా హైదరాబాద్ లో టాస్క్ ఫోర్స్ కావచ్చు, అటు సైబరాబాద్ రాచకొండలో ఎస్ఓటీ పోలీసు కావచ్చు, మొత్తంగా ఆ ఇద్దరు దొంగలు పారిపోయిన డబ్బులతో తొంభై లక్షల రూపాయల నగదుతో పారిపోయిన ఇద్దరు దొంగల్ని పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే అటు బీదర్లో కాల్పులు జరిపి ఇద్దరు మృతి కారణమయ్యారు. మరొక పరిస్థితి విషయంగా ఉంది. ఇక్కడ హైదరాబాద్ లో ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి నేరుగా రాయపూర్ కి టికెట్ బుక్ చేసుకుని వెళ్లే సమయంలో అక్కడ జహాంగీర్ కు ఏదైతే వెహికల్లో ఉన్న అసిస్టెంట్ కు అనుమానతులు బ్యాక్ చేసిన సమయంలో వాళ్ళు ఏకంగా జహాంగీర్ పైన ఫైర్ చేసి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. అయితే జహాంగీర్ పరిస్థితి ప్రస్తుతానికి విషమంగా ఉంది. ప్రస్తుతానికి హాస్పిటల్ చికిత్స పొందుతున్నాడు. దీనికి సంబంధించి పోలీసులు తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ ముగ్మడి పోలీసులు జాయింట్ ఆపరేషన్ చేస్తున్నారు. హైదరాబాద్ మొత్తంలో తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఎక్కడికక్కడ పూర్తి తనిఖీలు చేసి పారిపోయిన ఇద్దరు నిందితుల్ని, ఇద్దరు దొంగల్ని పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తున్నామని అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రమేష్ తో రమేష్ ఎట్లా ఏంటి?